జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఎస్సీ హాస్టల్ విద్యార్థినులను విచక్షణ రహితంగా చితకబాదిన ఘటనలో కలెక్టర్ రాహుల్ శర్మ వార్డెన్ భవానీని సస్పెండ్ చేసినట్లు, అనంతరం క్రిమినల్ కేసు కూడా నమోదు చేయనున్నట్లు తెలిపారు. గత 2 రోజులుగా హాట్ టాపిక్గా మారిన ఈ ఘటనలో నిన్న సాయంత్రం జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారి మల్లీశ్వరికి కలెక్టర్ విచారణకు ఆదేశించారు. అనంతరం విచారణ చేపట్టిన డీడబ్ల్యూఓ కలెక్టర్కు నివేదించడంతో వెంటనే హాస్టల్ వార్డెన్ భవానీని సస్పెండ్ చేసినట్లు ఉత్తర్వులు ఇచ్చారు. అనంతరం నేడు లోతైన విచారణ కోసం కలెక్టర్ సంబంధిత శాఖల అధికారులతో ఎస్సీ హాస్టల్ను సందర్శించి ఒక్కొక్క విద్యార్థినితో సపరేట్గా విచారించారు. అనంతరం వారు కలెక్టర్తో మాట్లాడుతూ హాస్టల్ విద్యార్థినులు ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడడం జరిగిందని, ఈ ఘటనకు బాధ్యులైన వార్డెన్ భవానీని సస్పెండ్ చేశామని, అలాగే క్రిమినల్ కేసు కూడా పెట్టడం జరుగుతుందని తెలిపారు. ఇంకా లోతుగా విచారణ జరిపి బాధ్యులైన వారందరిపై చర్యలు తీసుకుంటామని కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు.
ఎస్సీ హాస్టల్ మనం విజిట్ చేసాం. సో ఇక్కడ ప్రతి స్టూడెంట్తో కూడా అందరు మనం ఒక్కొక్కరితో మాట్లాడినాం. సో నిన్న మన జిల్లా ఈ హాస్టల్ సంబంధించి ఒక వీడియో అందరు చూసాం. సో అది నవంబర్లో ఆ ఇన్సిడెంట్ జరిగింది. సో అది కూడా మన డిడబ్ల్యూ గారు ఇక్కడ ఈ హాస్టల్కి స్పెషల్ ఆఫీసర్, ఎంక్వైరీ నిన్నే జరిగింది. నిన్నే మనం వార్డెన్కు కూడా సస్పెండ్ చేసాం. అండ్ then similarly ఈరోజు కూడా మనం ఒక క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తాం. అండ్ ఇలాగే ఇష్యూస్కు మనం కఠిన చర్యలు పెడతాం. And we ensure that such incident should not get repeated in future. దానికోసం ఒక సిస్టమేటిక్ సొల్యూషన్కి ప్రతి హాస్టల్లో వార్డెన్స్కి, సిమిలర్లీ స్టూడెంట్స్కి కౌన్సిలింగ్కి కూడా మనం ఒక ప్లాన్ చేస్తాం. సిమిలర్లీ ఇక్కడ మనం ప్రతి రెసిడెన్షియల్ స్కూల్స్కి ఒక స్పెషల్ ఆఫీసర్ ఆల్రెడీ మనం పెట్టడం జరిగింది లాస్ట్ టైం. సిమిలర్లీ పోలీస్ టైప్ నుంచి కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళు విజిట్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఫ్రీక్వెంట్ విజిట్ కూడా ఇది ఇంక్రీజ్ చేస్తాం. అండ్ ఇది ఇప్పుడే ఈ ఇష్యూ మీద ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. And we will definitely take, already we have suspended that warden and will definitely take strict action. Last week of నవంబర్లో జరిగింది.
యా.
యాక్చువల్లీ అండ్ ఎవరి దృష్టిలో రాలేదు. ఇప్పటికి కూడా నేను మాట్లాడాను స్టూడెంట్స్తో, ఒక్కరి అందరితో మాట్లాడే ఎవరు స్టూడెంట్ చెప్పట్లేదు. సో ఆ తర్వాత మనం ఒక రూమ్లో ఒక్కొక్కరు మాట్లాడి then ఫ్రీగా మాట్లాడతారు. సో ఇప్పటి వరకు యాక్చువల్లీ ఎవరు దృష్టిలో రాలేదు till this video came. And once it come, then మన దృష్టిలో వచ్చిన తర్వాత we have taken strict action.
లోగోలు కింద పెట్టండి.
And ఇప్పుడే సస్పెండ్ చేసిన తర్వాత క్రిమినల్ యాక్షన్ కూడా ఫైల్ చేస్తున్నాం.
కిందకి.